కామారెడ్డి డిక్లరేషన్ వెంటనే అమలు చేయాలి అని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం కామారెడ్డి డిక్లరేషన్ వెంటనే అమలు చేయాలని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ డిమాండ్ చేశారు. hyderabad అఫ్జల్గంజ్ పోలీస్ స్టేషన్ కు బీసీ సంఘం నాయకులను తరలించారనే సమాచారం తెలుసుకున్న మాజీ మంత్రి హుటాహుటిన mahabubnagar నుండి hyderabad వెళ్లారు. బీసీల సమస్యలపై ఆందోళన చేస్తుంటే అరెస్టులు చేస్తారా అని ప్రశ్నించారు. బీసీ రిజర్వేషన్లను 42%కి పెంచాలని డిమాండ్ చేశారు.
నేను నువ్వు రేపు అప్లికేషన్ పెట్టు, నీకు పర్మిషన్ ఇప్పిస్తాను. hyderabad కదా, you can go 100 days చేస్తావా, 200 చేస్తావా, చెయ్యి. నేను ఇంకోటి కూడా సజెస్ట్ చేశాను. బీసీ మీరు ఉన్నారు కదా, మీ దగ్గర కూడా రిప్రజెంట్ చేయండి. మొత్తం తీసుకోవాలన్నా కూడా సజెస్ట్ చేశాను. మీకు ఎప్పుడైతే హాస్పిటల్ పంపించి అంటే ఇప్పుడు ఆయన ఏం చెప్తున్నారు? మాకు ఆంధ్రలో పంపించండి. నేను చెప్తున్నా సామాన్య కమిషన్ లేదండి. మేము హాస్పిటల్ పంపించాలి.
ఉన్నా ఆగనా సార్, మా సార్ ఉన్నారు, మాజీ మంత్రి ఉన్నారు.
Audio Jungle.